మీడియా నడపలేరా? ఎన్ని సాక్ష్యాలు బయట తీసుకురావాలి మేము? ఎంతమంది మీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరూ మేము బయట తీసుకురావాలి కదా. మీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడితేనేమో ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు కాలు మీద కాలేసుకొని కూర్చున్నా ఏ ప్రాబ్లం లేదు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సమస్యలను పరిష్కరించడంలో తమ వంతు పాత్ర పోషిస్తే వాళ్ళ మీద మీరు అవాకులు చివాకులు వెకిలి మాటలు మాట్లాడతారా? బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు మీరు. ఏదో సాధారణ రోడ్డు మీద తిరుగుతూ గంజాయి తాగే వాళ్ళు కాదు, సిగరెట్ తాగే వాళ్ళు కాదు, లేకపోతే అవారాగా తిరిగే వాళ్ళు కాదు. మీరు ఒక ముఖ్యమంత్రి, బాధ్యత ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మీరు ఇలాంటి భాష సరైంది కాదు. మీరే చెప్తున్నారు ఈ భాష సరిగా లేదని. మరి మీ భాష ఏం సరిగా ఉన్నది? ఏం నేర్పుతున్నారు తెలంగాణ ప్రజలకు? ఒకసారి మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఎలక్షన్లో అంతకుముందు మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఒకసారి రికార్డులు తీసుకొచ్చి మీరు ముందు పెట్టుకోండి. మీ భాష కంటే ఈ భాష ఏమన్నా అద్మానంగా ఉన్నదా? డిజిటల్ మీడియా సోదరుల పైన కావాలనే కుట్రపూరితంగా ముఖ్యమంత్రి గారు ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము చెప్తా ఉన్నది ఏంటంటే, తక్షణమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా క్షమాపణ చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో తప్పనిసరిగా రాజీలేని పోరాటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ డిజిటల్ మీడియా సోదరులు వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, ప్రభుత్వాలను మార్చినటువంటి సత్తా ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మీకు అండగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు మీకు అండగా ఉన్నారు, పార్టీలు మీకు అండగా ఉన్నాయి. భయపడాల్సిన అవసరం లేదు. ప్రజా పాలన అంటున్నావు కదా, ప్రజాస్వామ్య పాలన అంటున్నావు కదా, డిజిటల్ మీడియాను అణచివేయడమే ప్రజాస్వామ్య పాలన, ఫోర్త్ ఎస్టేట్ని అణచివేయడమే ప్రజాస్వామ్య పాలన. వీళ్ళకి ఏమైనా రామోజీరావు ఉన్నారా? వీళ్ళ వెనక ఏమైనా బలిసిన పెట్టుబడిదారులు ఉన్నారా? నారాయణ శ్రీనివాసరావు ఉన్నారా? వీళ్ళ వెనకైనా కోట్లాది పదులు ఉన్నారా? వీళ్ళు నెలకు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారా? తమ జీవితాల్ని సర్వస్వం అర్పిస్తూ ఈరోజు బాధ్యతాయుతంగా వాళ్ళు ప్రజల సమస్యలు నిలగెత్తి చాటుతా ఉన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం అవుతున్నాయంటే ఇలా డిజిటల్ మీడియా వల్లనే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ తక్షణమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి, లేకపోతే డిజిటల్ మీడియా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న. ఇప్పుడు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ఇవాళ మనం ఈ సమావేశానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం అనేది రేవంత్ రెడ్డి అనేటోడు అతను ఆరు గ్యారంటీలు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలే, ఇక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లాలే, ప్రశ్నించేటోడు ఎక్కడి నుంచైనా రావచ్చు, ఎవడైనా ప్రశ్నించవచ్చు, ఎవడు ఎట్లయినా బతకచ్చు అని మాట్లాడి అలా గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి అసలు ఆయనకైనా మతి కోల్పోయి ఒక పిచ్చోన్ లెక్క, లేదంటే ఒక అన్నగారు అన్నట్టు ఒక సిగరెట్ తాగేటోన్ లెక్క, లేకపోతే గంజాయి కొట్టేటోన్ లెక్క ఇలా మాట్లాడుతాడు అంటే అసలు విచక్షణ కోల్పోయి మాట్లాడుతుండే, అసలు ఏం చేస్తుండో అర్థం కాని పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నారు. ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ మీద, సమాజంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాల మీద ఇవాళ వెలుగెత్తి ప్రశ్నిస్తుంది మాత్రం ఏకైక మీడియా ఏదైనా ఉన్నది అంటే అది డిజిటల్ మీడియా. వీళ్ళు తిండి లేకుండా ఇవాళ తినడానికి తిండి లేకపోయినా, పడుకోవడానికి జాగలేకపోయినా ఇవాళ ఎక్కడి నుంచో కొడంగల్ కానీ ఇటు ఆదిలాబాదు, ఇటు మా వరంగల్ ములుగు ప్రాంతానికి కూడా పోయి వాళ్ళు గ్రౌండ్లో రిపోర్ట్ తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వాన్ని ఒక జాగృతం చేసే క్రమంలో ఇవాళ ఈయనకు వెన్నులో వణుకు పుడతా ఉన్నది రేవంత్ రెడ్డికి. వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను నిత్యం జనాలకు తెలియపరచడంలో ఇవాళ సక్సెస్ అవుతారు కాబట్టి నేనేడా ఫెయిల్ అవుతున్న ఉద్దేశంలో భాగంగా ఇవాళ కుట్ర చేసి వీళ్ళను మానసికంగా స్థైర్యం కోల్పోయేలాగా కాళ్ళు వేసుకున్నారు నీ మీద, లేకపోతే నాకు రెస్పెక్ట్ ఇస్తలేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీకు ఒక ఉదాహరణ చెప్తా. మొన్నటికి మొన్న నార్త్ నుంచి వెళ్ళి ఒక జర్నలిస్ట్ గారు వచ్చిళ్ళు, స్వయాన రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూర్చొని అతన్ని ఇంటర్వ్యూ చేసింది. చేస్తే మరి ఆమె సార్ గారి ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నదన్న,
రానా అయ్యూబ్.
రాణా అయ్యూబి. మరి పక్క రాష్ట్ర పోలేమో స్వయాన రేవంత్ రెడ్డి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చున్న జర్నలిస్టులు అంటే ఇష్టపడుతుర్రు. తెలంగాణలో పుట్టి ఈ నేలలో పెరిగి ఇక్కడ గాలి పీల్చుకొని ఇక్కడ నీళ్లు తాగి ఇక్కడ బువ్వ తిని ఇక్కడ బతికే నా యొక్క ఈ యూట్యూబ్ సోదరులేమో ఇవాళ బట్టలు కూడా తీసి కొడతా, చెంపలు బలకు కొడతా అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యం, చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి అనేటోడు అసలు పాలన చేయకుండా ఇలాంటి అరాచకమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా దౌర్జన్యము, ఇది దారుణం అని మేము బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మా యొక్క బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నుంచి వెళ్ళి మేము ఖండిస్తూ ఉన్నాము. అయ్యా రేవంత్ రెడ్డి, వీళ్ళేదో ఇల్లు అడగలే, వీళ్ళు చేస్తుంది ఏంది? ఇవాళ ఇల్లు కూలగొడితే హైడ్రా పేర, మూసి బాధితుల పేర, హైడ్రా పేర ఇల్లు కూలగొడితే దాని గురించి జనాలకు చెప్తున్నారు. అదేవిధంగా లగచర్లలో నువ్వు గిరిజనుల మీద దాడి చేస్తే దాని గురించి వీళ్ళు నిత్యం పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ఉస్మా మన సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలను నువ్వు అమ్మాలనుకున్నప్పుడు వీళ్ళు డిజిటల్ మీడియాగా ముందుకొచ్చి జనాలకు తెలియజేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా నువ్వు ఇచ్చిన హామీలలో పెన్షన్దారుల దగ్గరికి పోయి అయ్యా నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా అని చెప్పేసి జాగృతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మానాంటి నిరుద్యోగులకు ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇచ్చిందా అని చెప్పేసి దాని గురించి జాగృతం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు, మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పిండు. పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు అన్నారు, ఇంటర్ పాస్ అయితే ఇరవై వేలు అన్నారు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు అన్నారు, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు అన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిహెచ్డి చేసి వీళ్ళందరికీ ఐదు లక్షలు ఇస్తా అని చెప్పారు. దాని గురించి జనాలకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ యూట్యూబ్ సోదరులు, అదేవిధంగా డిజిటల్ మీడియా.
ఈ ఈ నిత్యము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ మీద, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద నిత్యం తెలంగాణ ప్రజలకు పొద్దున్న లేస్తే వీళ్ళు తిండి లేకుండా తిప్పలు లేకుండా బళ్ళ మీద తిరిగి రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ జనాలకు తెలియపరుస్తుంటే ఈయనకు ముడ్డి మిసలనియకుండా చేస్తున్నారు కాబట్టి ఆయనకు వశపడతలేదన్న. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము ఒకటే తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాము. చెంపలేసుకొని ఇవాళ నువ్వు చేసిన తప్పు కాబట్టి చెంపలేసుకొని స్వయాన అమరవీరుల స్తూపం కాడ ముక్కు నేలకు రాసి నా యూట్యూబ్ సోదరులకు నువ్వు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు ఎట్లయితే గద్దెనెక్కినవో రేపటి రోజున నిన్ను గద్దె నుంచి అట్లే దించుతారు వీళ్ళు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you అన్న. ఇప్పుడు ఏఐఎస్ఎఫ్ నుండి కామ్రేడ్ ఉదయ్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వాపస్ తీసుకోవాలని తెలియపరుస్తూ, నిజానికి మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిర్రంటేనే యూట్యూబ్ ఛానళ్ళ వల్ల, డిజిటల్ మీడియాల వల్ల ఇక్కడ ఈ దేశంలో ప్రభుత్వాలకు మీడియా, మెయిన్ మీడియా మొత్తం కొమ్ముగాస్తున్నటువంటి సందర్భంలో మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్ర కార్యకర్త నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిందంటే డిజిటల్ మీడియా వల్లనే. రేవంత్ రెడ్డి గారు, మీకు విచక్షణ జ్ఞానం ఉందా? మీకు సిగ్గుందా? మేము మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు ఓయు గడ్డ నుంచి ఈ రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజలను కదిలించిన చరిత్ర, ఆ కదిలిన దానికి నువ్వు పీఠమెక్కి కూర్చున్నటువంటి సందర్భంలో ఇవాళ మీరు డిజిటల్ మీడియా గురించి మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి అంత నీచంగా మీరు మాట్లాడడం అనేది మీకు సిగ్గుచేటు. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏ రకంగా వచ్చిండ్రు? మీరు ఒక్కసారి మీ చరిత్రను మీరు తవ్వి చూడండి. ఇదే ఉస్మానియా గడ్డ నుంచి రాహుల్ గాంధీ రాకను మేము ఆహ్వానించే క్రమంలో గతంలో ఉన్న వీసీ రావద్దంటే మేము ఏఐఎస్ఎఫ్గా చేసిన చరిత్ర ఏందో మీకు ఒక్కసారి ఇంటెలిజెన్స్ను అడిగే ప్రయత్నం చేయండి. మేము ఇక్కడ ప్రజాస్వామ్య విలువను కాపాడాలని మేము మేము పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఓయూలో నువ్వు సర్కులర్ జారీ చేయించేటువంటి ప్రయత్నం, ఇవాళ నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా వాళ్ళు తుంగలో దొక్కుతూ ఇవాళ మీ యొక్క తప్పులను ఈ ప్రపంచానికి ఈ డిజిటల్ మీడియా వాళ్ళు తెలియపరుస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో నువ్వు వాళ్ళ మీద అక్కసు వెళ్ళొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కాసుకో. ఇవాళ ఈ ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా మేము మాట్లాడతాం కాబట్టి ఇవాళ డిజిటల్ మీడియా మీద నువ్వు మాట్లాడిన మాటలు వాపస్ తీసుకో. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఈ రాష్ట్రంలో ఇంకా పాలిస్తా అనే దేశంలో వెళ్తే ఏదేదో భ్రమలు పడతా ఉన్నావు. నువ్వు ఏ పార్టీకైనా కూడా భాగస్వామ్యం ఉండొచ్చు, కానీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి, ఈ ప్రజా ప్రచార మా మాధ్యమాల దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఒక్కసారి నువ్వు అవలోకనం చేసుకో, ఆత్మవిమర్శనం చేసుకో. నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లయినా, గతంలో అసెంబ్లీలో బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన సందర్భం ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానళ్ళ వల్లనే మా ప్రభుత్వం కూలిపోయింది. రేవంత్ రెడ్డి గారు, మీరు పల్లకెక్కి కూర్చున్నారు అంటే మాలాంటి వాళ్ళ త్యాగము త్యాగం వల్ల మీరు భోగాన్ని అనుభవిస్తున్నటువంటి సాక్ష్యాన్ని మీ అంతరాత్మ యొక్క విజ్ఞతను మీరు పరి పరి ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ ఎందుకు తిడతారండి?
తిండి తిన్నా తినకపోయినా కష్టపడి ఈ పే పే పేద ప్రజల కోసము, సమాజం కోసం ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఇవాళ డిజిటల్ మీడియా పనిచేస్తున్నటువంటి సందర్భం. ఇవాళ ధర్మస్థలి జరుగుతూ ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో వందల మంది చనిపోయి పూడ్చిపెట్టబడి ఉన్న సందర్భంలో ఏ మెయిన్ మీడియా కూడా అక్కడ ఇవ్వలేని అవకాశంలో ఇక్కడ ఈ గడ్డ నుంచి, ఈ తెలంగాణ గడ్డ నుంచి ఎన్నో ఛానళ్ళు పోయి ఈ ప్రపంచానికి సమస్య చెప్తున్నటువంటి సందర్భం డిజిటల్ మీడియా. ఇవాళ ఏ మీడియా వస్తుంది? మీడియాలన్నీ ప్రభుత్వాల కొమ్ము కాస్తా ఉన్నాయి, మీడియాలన్నీ డబ్బులకు అమ్ముడు పోతా ఉన్నాయి, మీడియాలన్నీ బెదిరింపులకు భయపడతా ఉన్నాయి మెయిన్ మీడియా. కానీ ఇవాళ మొక్కవోని దీక్షతో, అకుంఠిత పరిశ్రమతోటి ఇవాళ డిజిటల్ మీడియా తమ ప్రాణాలకు తెగించి కూడా ఈ ప్రపంచానికి జరిగే అన్యాయాలను చెప్తున్నటువంటి సందర్భం మనం అందరం చూస్తున్నటువంటి విధానం. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు వాపస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏ స్థానం నుంచి వచ్చారు, డిజిటల్ మీడియా మీకు ఎంత ఉపయోగపడ్డది, కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగా చూడండి. మీరు ఇచ్చినటువంటి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారు. మీ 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 అక్కసు ఏందండి? సెంట్రల్ యూనివర్సిటీలో భూములు తీసుకుంటారు, ఓయూలో సర్క్యులర్ ఇస్తారు, ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేర్చరు. ఇవాళ ప్రజా ప్రభుత్వం పేరు మీద మీరు ఎన్నికైన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేరు. కాబట్టి మీ యొక్క తప్పులను ఈ డిజిటల్ మీడియా అద్భుతంగా ప్రపంచానికి చూపిస్తుంది. కాబట్టి ఈ ప్రపంచం నిన్ను తప్పుగా భావిస్తుంది. కాబట్టి ఇవాళ నువ్వు భయపడతా ఉన్నావు. నీకు సిగ్గు శరము ఏదున్నా కూడా ఈ యొక్క నువ్వు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించు. డిజిటల్ మీడియాను నువ్వు తిట్టడము నీ వ్యక్తిగత అక్కసు అంటే నువ్వెంత అణిచివేస్తే ఈ డిజిటల్ మీడియాలు అంత ధిక్కార పతాకాలుగా ఎదిగొస్తాయి. నువ్వెంత అణిచివేస్తే ఉస్మానియా గడ్డ నుంచి ఓయు బిడ్డలుగా ఈ డిజిటల్ మీడియాలు అందరికీ మేమందరం మద్దతు తెలియపరుస్తాం. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, నువ్వు కాసుకో, డిజిటల్ మీడియా నువ్వు మాట్లాడిన మాటలు వెనుకకు తీసుకో. లేని పక్షంలో ఈ ఉద్యమం ఈ ప్రెస్ మీట్తోనూ ఆగదు. ఉస్మానియా గడ్డ నుంచి మేము మీ పైన భవిష్యత్ కార్యాచరణ తీసుకోబోయే అవకాశం ఉంది. ఇవాళ నువ్వు డిజిటల్ మీడియాను తిడుతా ఉన్నావు కాబట్టి దాన్ని వాపస్ తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు.
Thank you comrade. ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కాశీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రేవంత్ రెడ్డి హటావో,
తెలంగాణ బచావో,
తెలంగాణ బచావో, తెలంగాణ
రేవంత్ రెడ్డి హటావో.
తెలంగాణ బచావో.
బచావో.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేవలం రేవంత్ రెడ్డి గెలవడానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కూడా రేవంత్ రెడ్డి ముఖం ఎప్పుడు కూడా చూసి ఓట్లు వేయలేదు. కేవలం డిజిటల్ డిజిటల్ మీడియాను చూసి, వాళ్ళ యొక్క ప్రచారాన్ని చూసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే ఆ చరిత్ర అనేటువంటి చెప్పుకుంటూ పోతే కేవలం మీరు రాను రోజుల్లో మీరు కాదు డిజిటల్ మీడియాని పల్ల పల్లమని చెంప మీద కొట్టు. ఒక్కసారి మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, మండల స్థాయిలోకి వెళ్ళండి, మీ బతికేందో, మీ వ్యవహారం ఏందో, అక్కడున్న మీ దొంగతనం ఏందో అక్కడున్న ప్రజలు చెప్తారు. మీ ఎమ్మెల్యేలని, మీ ఎంపీలని అక్కడున్న గ్రామాలు గ్రామాలు ఉన్న ప్రజలు పల్లా పల్లాలు కొట్టి వెంటాడి వెంటాడి కొడుతూ ఉన్నారు. మీరు కనబడతలేదా? మీ ప్రజలు అంటా ఉన్నారు మీ కూడా పల్ల పల్ల కొట్టాలని ఉంది, కానీ మీ హోదా అడ్డొచ్చి మీకుచ్చే మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి యొక్క సీట్ని మేము గౌరవించి మిమ్మల్ని కొట్టడానికి వెనకడకుండా ఇవాళ ఇప్పటికైనా మించింది లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు, కానీ ఆ హామీని ఇవ్వకుండా ఇప్పటిదాకా రెండు సంవత్సరాలు అవుతున్నా మాకు రావాల్సిన ఉద్యోగాలు నాలుగు లక్షల ఉద్యోగాలు. ఈ నాలుగు లక్షల ఉద్యోగాల కోసం ఎప్పటికీ సోషల్ మీడియాలో ఉన్న అన్న, నా సోషల్ మీడియా ఉన్న అన్న తమ్ములు ఎప్పటికీ నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ ఉంటే వాళ్ళ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. తస్మా జాగ్రత్త. కావాలంటే వాళ్ళకు రెండు రోజుల నలభై ఎనిమిది గంటలు మీరు క్షమాపణ చెప్పకపోతే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి మీ దిష్టి బొమ్మ దానం చేసే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మీ ప్రభుత్వం కావచ్చు, మీ ప్రభుత్వాన్ని గెలిపించింది, మీ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఇక్కడ డిజిటల్ మీడియా తప్ప మిమ్మల్ని కాదు. మీ ముఖమే ఈ రాష్ట్రంలో ఏ ప్రజలకు నచ్చుతుంది. మీ ఎక్కడైతే అడుగు పెడతారో అక్కడ విధ్వంసాలు, విద్యా వ్యవస్థ కావచ్చు, ప్రజలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి మీరు ఇవాళ విధ్వంసం సృష్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మీ వెనుక ఉన్నది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే, తెలంగాణ ప్రజలు ఎవరు లేరు. ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరా అన్నటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇప్పటికైనా మించింది లేదు. మీరిచ్చిన హామీలు ప్రతి ఒక్కటి మా డిజిటల్ మీడియా సోదరులు ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు తీసుకెళ్తా ఉంటే దానికోసం మీరు పల్ల పల్లని చెంపలు పలగొడతారా, లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటే పల్ల పల్ల చెంపలు పలగొడతారా చెప్పండి. మీరు చెప్పినట్టు వినుకుంటా మీరు చెప్తే ఇచ్చేస్తే వాళ్ళకేమో మంచిది. డిజిటల్ మీడియా అనేటువంటి వాళ్ళపైన అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రాత్రి అయితే చాలు మందు తాగి, బీరు తాగి, మటన్ తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటా ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి తెలియకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రం యొక్క పరిస్థితి మొత్తం దిగజారిపోయింది. ఇంకొకసారి డిజిటల్ మీడియా పైన ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి తరిమి తరిమి కొడతామన్నటువంటి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి హఠావో.
తెలంగాణ బచావో.
తెలంగాణ బచావో.
ఇప్పుడు బీఆర్ఎస్ నుండి శ్రీకాంత్ మాట్లాడు.